తెలంగాణ జర్నలిస్టుల అధ్యయన వేదిక డైరీ ఆవిష్కరించిన cm revanth reddy. తెలంగాణ జర్నలిస్టుల అధ్యయన వేదిక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డైరీని ముఖ్యమంత్రి revanth reddy గురువారం సచివాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జర్నలిస్టుల బృందానికి శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి ఫలాలు ప్రజలకు చేరేందుకు జర్నలిస్టులు తమ వంతు కృషి చేయాలని సీఎం కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ జర్నలిస్టుల అధ్యయన వేదిక అధ్యక్షుడు Bodanapalli Venugopal Reddy, general secretary Mohammed Sadiq Pasha, vice ప్రెసిడెంట్లు కోడూరు శ్రీనివాసరావు, జంగిటి వెంకటేష్, జాయింట్ సెక్రటరీ మధు మల్కేడ్కర్, కోశాధికారి సురేష్ వేల్పుల, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు సోము సముద్రాల, కంచరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సచివాలయంలో ముఖ్యమంత్రిని కలిసి వారంతా కృతజ్ఞతలు తెలిపారు.